యెహోవా జీవము తోడు మొదటి అప్పము వేసి తీసుకుని రా. ఏమన్నాడు? మొదటి తీసుకురా. అయ్యా నా ప్రాణం, మరి పిల్లోడున్నాడు, వాడు నేను బతకాలా, అది ఉన్నా కొంచెం పిండేస్తే ఒకటే అవుతుంది, అప్పం ఒకటే రొట్టె అవుతుంది, అయినా పర్వాలా తీసుకురా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా హల్లెలూయా. ఆడోళ్ళు ఏం చేస్తారో తెలుసమ్మా, పాపం భర్త గారికి తెలియకుండా కాసిన డబ్బులు అయ్యి అని ఇయ్యను కాస్తంత తప్పులేదు, అయ్యని ఇయ్యని దాసి ఆ పోపుల పెట్టులో దాసి, అక్కడ దాసి ఇక్కడ దాసి, ఒక ఆవిడైతే సూర్యులో దాసింది. ఎట్లా మళ్ళీ భర్తకు తెలిస్తే ఎట్లా పట్టుకుపోతాడోనని చెప్పండి. సూరి సూరి అంటారు కదా, తాటాకిల్లు ఏమంటారు? సూర్యులో దా. నిజంగా జరిగిన విషయం చెప్తున్నానండి. సూర్యుల్లో పెట్టారు. పాపం అట్ట ఎందుకు ఎందుకు దాస్తారు తల్లులు? వేరే ఉద్దేశం కాదు, ఆడపిల్ల ఉంది కదా, ఏదైనా కాస్తంత ఏదైనా నాకు చేయించుదాం, ఏదైనా కొందాం, అవునా కదా, అవుతుంది, తప్పు లేదండి. అలాగా పాపం దాసి దాసి వీళ్ళు ఏం చేశారో తెలుసా? అలా దాసిన డబ్బులు ఈలోపు ఒక ఆయన వచ్చి చెప్పాడు, మీరు గనక పదివేల రూపాయలు ఇచ్చారంటే నెల రోజుల్లో ఇరవై వేలు మీకు ఇస్తాం. అమ్మా, పదివేలకి పదివేలకి ఇరవై వేలు. ఈలోపు ఆయన ఏం చేశాడు, ఆ ఊర్లో ఒకళ్ళిద్దరికే పదివేలు తీసుకున్నాడు. ఆ ఇరవై రోజులు తీసుకొచ్చి ఇరవై వేలు ఇచ్చాడు. ఏమి నీకు వచ్చినట్టు నాకు ఇచ్చాడు ఇరవై వేలు ఇగో. ఇక చూడండి, ఒక్క నెల రోజులు అయ్యేసరికి బట్టల్లో పొర్రల్లో దాసిన డబ్బులు, పోపుల పెట్టులో దాసిన డబ్బులు, పోస్ట్ ఆఫీసులో దాసిన డబ్బులు, అక్కడ ఇక్కడ సీటులని ఏదో ఉంటాయి కదా మనకే, ఆ డబ్బులని తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టారు. ఒక నెల అయిన తర్వాత ఆయన గారు కంటికి ఏమయ్యాడు? ఉండారంటే అట్టంటే చూసారు ఎలా ఉందో పరిస్థితి. అంటే నేనేమంటున్నానంటే, అలాంటి వాటికి ఇవ్వడానికి మనసు ఉంటే అసలు ఇవ్వాల్సింది ఎక్కడండి? దేవుని పరిచర్యకు అంతే. ఏ పరిచర్యకండి? మనం సపోర్టుగా నిలబడుదుముగాక. చెప్పండి.